హాయ్ హలో అండి, మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి back neck blouse back neck piping వేసే విధానం అండి. ఫస్ట్ మనం థ్రెడ్ని నీట్గా కుట్టుకోవాలండి. శారీలో వచ్చే క్లాత్ని కుట్టుకునేసిన తర్వాత ఇలాగా బ్లౌజ్కి అంతా స్టిచ్ చేసుకోవాలండి. ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ అనమాట. చూడండి నీట్గా తెలుస్తుంది. అంతా ముందుగానే ఇలాగా లైనింగ్కి కుట్టేసుకోవాలండి. మూలలు కానీ ఈ విధంగా రఫ్ చేసుకోవాలండి. మూలల దగ్గర కానీ నిదానంగా ఇక్కడ కానీ మళ్ళీ రఫ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది స్క్వేర్ కాబట్టి. ఇంకా అంతా ఇలాగే కుట్టుకోవాలండి నీట్గా. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ పీస్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి మెయిన్ పీస్ అనేది మనం ముందుగానే బ్లౌజ్ తిరిగేసి కుట్టుకుంటాం కదండి, అలాగా ముందు మెయిన్ పీస్ని ఇలాగ పెట్టుకొనేసి కుట్టుకోవాలా. మనం ఫస్ట్ థ్రెడ్ పెట్టి కుట్టింటాం కదండి, దీన్ని బోల్లో వేయాలండి. ఆ పక్కకు తిప్పేసేసి మనం స్టిచ్ చేసింటాం కదా థ్రెడ్ పెట్టి, దాన్ని మనం చూసుకుంటా నిదానంగా కుట్టుకోవాలండి. మొత్తం కుట్టేసేసాను. ఇప్పుడు అనేది మెడ అనేది కత్తిరించేస్తానండి. చూడండి మనం డ్రెస్కి ఎలా కత్తిరిస్తామో అలా కత్తిరించేసుకోవాలి. ఇప్పుడు చూడండి నేను మెడని తిప్పుతున్నాను, మీకు చూపించేదానికి అలా చూపించాను. చూడండి ఇప్పుడు అంటే నేను వన్ సైడ్ పాదం పెట్టుకున్నానండి. చూడండి నేను ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందోను. ఇలాగే నీట్గా కుట్టుకోవాలండి. ఇదే ఈ విధంగా వచ్చిందండి. చూడండి మెడ అనేది ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో.